అదే
వదిలే, ఇంకా ఆపేస్తారు.
బ్యాటరీ
చూడు, దాన్ని చెప్పి తీయమంటావా?
చాలమ్మా. నువ్వు నిలువు కొనకు లాక్కుంటే వేసుకో, పెట్టేసి కింద మంచి లాక్కుంటూ చేసి పెట్టుకోవాలి.
సరే, లాగు.
నేను పెట్టేసుకుంటా.
సమానంగా పెట్టా, పట్టుకో,
చేతిలో పట్టేసి, చేతిలో పట్టేసి,
లాగిడిగా
అందుకే అట్లా పట్టేసి నీళ్ళు.
చూడు.
మంచం అల్లేటప్పుడు ఆ విధంగా ముందు చుట్టుకొని గట్టిగా లాక్కోవాలి ఫ్రెండ్స్. లాక్కుంటే మనం నవర మంచం మనం కొనుక్కున్నా కానీ
లాక్కో.
వలకుండా మనిషి దాంట్లో బాగుంటాడు. చూడండి ఫ్రెండ్స్,
వదులు, అటు
పట్టు.
పట్టుకో, అటు.
ఇద్దరు మనుషుల సహాయంతో ఆ విధంగా అల్లుకుంటారు ఫ్రెండ్స్.
మళ్ళీ అన్నీ చదువుకోండా లూజ్ చేసి అంత మాత్రం గ్యాప్ వదిలే వేస్తే చాలులే.
చూడు,
ఇదిగో ఏడో ఒకటి లాగేసి ఇంకా
అది అంచుది, నువ్వు అంచుది చెప్తా. చాలే, అంతే.
అడ్డా లాగేసి నిలువు అల్లుకొని గ్యాపులు లేకుండా అమ్మిడమ్మిడే అట్లా పెట్టుకుంటే మంచం నీట్గా ఉంటుంది.
ఇదిగో ఈ
చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వాళ్ళు అల్లుతున్నామో గమనించండి. మా మామగారు వస్తే ఈ విధంగా పనిచేస్తున్నాము.
లాగు ఫస్ట్ పట్టి లాగు, కింద లాగు, పైది కాదు.
ఆడ కట్టకండి కూర్చోవాలి వస్తుందే.
ఇట్రా, నేను లాగుతారా, ఇట్రా, నేను లాగుతారా. అదే లైన్లోకి వచ్చావు అబ్బా, లైన్లోకి వచ్చావు అబ్బా. మంచాలు బతుకుతున్నావా?
మాట్లాడు.
మంచాలు అల్లుకొని బతకొచ్చు.
మంచాలు అల్లుకోవటం చెట్టు కింద ఏంది రా?
చాలే చాలే, గట్టిగానే ఉంది ఎంతలో గట్టిగా ఉంది.
దాట్రా పరిగెట్టా ఎడా ఎడా ఉండు.
నేను తీస్తా కానీ ఎటు కావాలో అటు చెప్పు, నేను చెప్తాను.
అల్లేటప్పుడు గమనించండి ఫ్రెండ్స్, ఒకటి కిందకి వెళ్ళి ఒకటి పైకి వెళ్ళి అట్టా అల్లుకుంటూ వెళ్ళాలి.
పెరిగిచ్చేస్తా తిన్న పెరిగిచ్చేసి అడిగా సప్లేదో అంతే. హాహా.
ఈ విధంగా అల్లుకోవాలి. నవర మంచం ఎంతమందికి ఇష్టం, ఎంతమంది కొనుక్కో ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Watch my videos.